నందమూరి బాలకృష్ణ సినీ జీవిత చరిత్రలో పాన్ ఇండియా సినిమాగా రాబోతుంది అఖండ టూ. బోయపాటి బాలకృష్ణ కాంబినేషన్లో ఇప్పటివరకు వచ్చిన సింహ సింహ కానీ అఖండ కానీ సినిమాలన్నీ కూడా ఒక స్థాయిలో సూపర్ డూపర్ హిట్ అవడం జరిగింది. అదే విధంగా అఖండ టూ తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో పాన్ ఇండియా సినిమాగా రాబోతూ ఉంది. అది రిలీజ్ డేట్ కూడా యూనిట్ మనకి చెప్పడం జరిగింది. డిసెంబర్ ఐదో తారీఖుని రిలీజ్ అవుతూ ఉంది. దీనికి సంబంధించి చాలా ముఖ్యమైన సన్నివేశాలన్నీ కూడా గతంలోని ప్రయాగలో జరిగిన కుంభమేళలో కూడా తీసినట్టు మనకి తెలుసు. అలాగే హిమాలయాలో ఇప్పటి వరకు ఏ సినిమా కూడా షూట్ చేయని ప్రదేశాల్లో ఈ సినిమాని కొన్ని సీన్లు తీయడం జరిగిందని మనకి వార్తలు అందుతున్నాయి. ఏదేమైనా బాలకృష్ణ ఇప్పటి వరకు ఉన్న సినిమాలన్నిటిలో కూడా ఇది వాటన్నిటిని దాటి ఒక రేంజ్ సినిమాగా రూపుదిద్దుకుంటుంది. ఏదైనా డిసెంబర్ ఐదో తారీఖుని బాలయ్య బాబు అభిమానులకి అఖండ టూ మరో విందు చేయడంతో పాటు తెలుగు సినిమా ఇండస్ట్రీ చరిత్రని రాయబోతా ఉంది. గత సంవత్సరం ఇదే రోజున డిసెంబర్ ఐదో తారీఖు నాడు పుష్ప టూ రిలీజ్ అయ్యి ప్రపంచవ్యాప్తంగా ఎంత పేరు, కలెక్షన్స్ వచ్చాయో అంతకు మించి దీనికి వస్తాయని సినీ అభిమానులు ఆశిస్తూ ఉన్నారు.